Welcome to T nine News. Komaram Bheem Asifabad district, Sirpur constituency, Kautala మండలంలోని కన్నెపల్లి గ్రామంలో గవర్నమెంట్ భూమిలో ఆ గ్రామస్తులు ఆంజనేయ గుడి కట్టడానికి ముందుకు వచ్చారు. దాన్ని వేరే మతస్థుడు కబ్జా చేసుకోవడం జరిగింది. దానికోసం ఆ ప్రజలు ఆ ప్రజలు వాళ్ళ యొక్క బాధను చెప్పుకోనికి, వాళ్ళ యొక్క పరిస్థితిని చెప్పుకోనికి గవర్నమెంట్ అయిన ప్రభుత్వ అధికారులకు కలవడానికి కౌటాల మండలంలో కౌటాల మండలంలోని ఎంఆర్ఓ ఆఫీస్కు మరియు ఎస్ఐ గారు పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. వారి ఇరువురికి వినతి పత్రాలు అందియడం జరిగింది. దీనిపై ప్రభుత్వ అధికారులు మేము చర్య తీసుకుంటామని చెప్పడం జరిగింది. దీనికోసం ఆ ఊరి యొక్క ప్రజల్ని అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. వారి యొక్క మాటలు మనము ఇప్పుడు విందాం. వారి.
ఈరోజు కౌటాల మండలంలోని కన్నెపల్లి గ్రామ పంచాయతీలో హనుమాన్ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఒక ఎకరం ల్యాండ్ని ఇన్ని రోజుల నుంచి డంపింగ్ యార్డ్ లెక్క దాని మీద చెత్త చెదారం అది ఇది ఉంటుండే.
మందర సుఖంగా తప్ప పుడవతే టీవీలో అమ్మంది నేను.
మరి మొన్న రెండు రోజుల రెండు మూడు రోజుల క్రితము విలేజర్స్ అందరు కలిసి దాన్ని చెత్త చెదారాన్ని తొలగించి కొంచెం చదును చేయడం జరిగింది. ఆ చదును చేసిన తర్వాత మరి ఇక్కడ ఒక వంట సామాగ్రినో లేకుంటే వంట కిచెన్ రూమో దేవాలయానికి సంబంధించిన అన్ని బోళ్ళు బొచ్చెలు దాంట్లో పెట్టుకోవటానికి ఏదన్నా దేవాలయానికి చెందాలని ఆ సర్కార్ భూమిని మనం దాన్ని చదును చేయడం జరిగింది. అదే అదనుగా దాని చుట్టుపక్కల ఇల్లు ఉన్న మన ఒక ముస్లిం సోదరుడు అలా మన క్యాండిడేట్ దాన్ని చుట్టూ కంపౌండ్ పెట్టడం జరిగింది. అంటే దీన్ని దీనికి సాంకేతికం ఏంటిదంటే మత కలహాలు సృష్టించడానికి ఈ రకంగా తను చేయడం జరిగింది. మేము ఏం లేకుండా దాన్ని చదును చేస్తే తను వచ్చి ఆ సిమెంట్ పోల్లు పెట్టి దాని చుట్టూ ఒక ఒక సిర్పూర్ నుండి ఒక పది పదిహేను మంది ముస్లిం సోదరులను తీసుకొచ్చి దాని చుట్టూ ఒక కంపౌండ్ పెట్టడం జరిగింది. అంటే మేము పోయి పూలగొట్టు ఆయన పెట్టుడు, మేము పోయి పూలగొట్టుడు అట్లా అయిందంటే అది వేరే మెసేజ్ పోతుందన్న ఆలోచనతోటి మనం ఈ రోజు తహసీల్దార్ గారికి ఒకటి, మన మన సబ్ ఇన్స్పెక్టర్ మన ఎస్ఐ గారికి ఒకటి మన వినతి పత్రాన్ని ఇద్దామనుకొని ఇక్కడ కౌటాల మండల కేంద్రంలో రావడం జరిగింది. మనమే వస్తే బాగుండదని మమ్ములని మన పెద్ద మనుషులను అందరినీ తయారు చేసి విలేజర్స్ ఇంటికి ఒక్కరు ఇద్దరు ఒక్కరు ఇద్దరు కనీసం మినిమం ఒక ఐదారు వందల మంది ఇక్కడ కన్నెపల్లి గ్రామానికే కన్నెపల్లి ఒక్క ఇంటింటికి తలుపులు వేసుకొని ఆ ల్యాండ్ కోసం ఇక్కడ రావడం జరిగింది. మరి ఇది అంత దేనికోసం అంటే ఇది అంత మళ్ళా ముందస్తుగా ఏమన్నా జరగరాంది జరుగుతుందన్న ఆలోచనతోటి మనం ఇక్కడ రావడం జరిగింది. మరి ఇంకొకటి ఏంటిదంటే తన ఇంట్లోనే అంగన్వాడీ కేంద్రం గత సంవత్సరాల నుంచి ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా ఆయన ఇంట్లోనే అంగన్వాడీ కార్యకర్త, ఆయన భార్యనే అంగన్వాడీ, మరి ఆయన ఇంట్లోనే అంగన్వాడీ కార్యక్రమాలు అన్నీ ఆయన ఆయన ఇంట్లోనే ఉన్నాయి. ఏ సామాన్ వచ్చినా, ఏం వచ్చినా, ఏ గుడ్లు వచ్చినా, లేకుంటే పిండి వచ్చినా, దానికి పౌష్టిక ఆహార పదార్థాలు వచ్చినా కానీ ఏ ఒక్కరికి కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అక్కడ అంగన్వాడీ కేంద్రాన్ని కూడా స్కూల్ బిల్డింగ్లో మార్చాలని, లేకుంటే వేరే దగ్గర ఎక్కడన్నా ఉండాలని ఆలోచనతోటి రెండు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి ఇంకొకటి ఏంటిదంటే, ఇన్ని సంవత్సరాల నుంచి ఆ అంగన్వాడీ కేంద్రం కానీ ఇటు అక్కడ ఉన్న రైతులని కానీ చాలా హింసిస్తున్నారు. కాబట్టి ఈ హింస నుండి విముక్తి కావాలన్న ఆలోచనతోటి వీళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ దీనికి పరిష్కారము మన ఎస్ఐ గారు కూడా మాకు పూర్తి నమ్మకంతో మన ఇప్పుడు వినతి పత్రం కూడా తీసుకోవడం జరిగింది. అలాగే మన తహసీల్దార్ సార్ కూడా ఎంసీ గారితో పిలిపించి ఆ ల్యాండ్ని మీకు దక్కే విధంగా నేను పరిష్కార పరిష్కార మార్గాలు చూపిస్తానన్న ఆలోచనతోటి తను కూడా మనకు భరోసా ఇవ్వడం జరిగింది. అందుకే ఇప్పుడు మనం అందరం కూడా ఆ ధర్నాన్ని విరమించుకొని వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
కౌటాల మండలంలోని కన్నెపల్లి గ్రామంలో హనుమాన్ టెంపుల్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంత భూమిని మేము చదును చేస్తే దాన్ని అక్రమంగా పోల్చి పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది దేనికి సంకేతంగా అంటే మత కల్లోలం సృష్టించే విధంగా ఉంది. కాబట్టి ఇలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా శాంతియుతంగా మేమందరం కూడా ఈరోజు మండల ఆఫీస్లో మరియు పోలీస్ స్టేషన్లో వినతి పత్రాలు ఇచ్చి మేము ఈ యొక్క మా హనుమాన్ టెంపుల్కి కేటాయించినటువంటి భూమిని మాకు మాకు చెందేలా చేయండి అని మేము ఈ ఎంఆర్ఓ గారికి అలాగే పోలీస్ స్టేషన్కు వినతి పత్రం అందరి ప్రజల సమక్షంలో ఇవ్వడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా తొందరగా పరిష్కరించి ఈ భూమిని ఈ హనుమాన్ టెంపుల్కు కేటాయించేలా కృషి చేయాలని మేము కోరుతున్నాం.